బాహుబలి 2 రిలీజ్ తరువాత ఆ వరల్డ్లో మరిన్ని ప్రాజెక్టులు రాబోతున్నాయంటూ ఒక హింట్ ఇచ్చింది చిత్ర బృందం. బాహుబలి ది బిగినింగ్కి ముందు జరిగిన కథతో ఒక భారీ వెబ్ సిరీస్ని కూడా అనౌన్స్ చేసింది. తాజాగా ఆ సిరీస్కు సంబంధించిన అప్డేట్స్ అభిమానులకి షాక్ ఇస్తున్నాయి.
బాహుబలితో ఇండియన్ సినిమా ముఖ చిత్రాన్ని మార్చేశారు దర్శక ధీరుడు రాజమౌళి. రెండు భాగాలుగా రిలీజ్ అయిన ఈ సినిమా సంచలన విజయం సాధించడంతో ఆ బ్రాండ్ను మరింత ముందుకు తీసుకువెళ్లాలని ఫిక్స్ అయింది యూనిట్. అందుకే మర్చంటైజ్, కామిక్ బుక్స్ తో పాటు కార్టూన్ మూవీని కూడా రిలీజ్ చేసింది. బాహుబలి 2 రిలీజ్ అయిన వెంటనే పార్ట్ 3కి సంబంధించిన డిస్కషన్ జరిగింది. అయితే ప్రభాస్, రానా లేకుండా ప్రీక్వెల్ గా బాహుబలి 3 ఉంటుందని అనౌన్స్ చేశారు మేకర్స్. శివగామి పాత్ర నేపథ్యంలో వచ్చిన the rise of Sivagami, queen of Mahishmati novels ఆధారంగా వెబ్ సిరీస్ తరహాలో ప్రీక్వెల్ ను రూపొందిస్తున్నట్టుగా అనౌన్స్ చేశారు. 2021లోనే స్టార్ట్ చేసిన ఈ షోను 2 ఏళ్ల పాటు షూటింగ్ చేసి ఆ తర్వాత పక్కన పెట్టేశారు. ఈ షో కోసం 80 కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత షూటింగ్ ఆపేశారని చెప్పారు నటుడు బిజయ్ ఆనంద్. 2 ఏళ్ల పాటు హైదరాబాద్లోని సెట్స్ లో షూటింగ్ చేసిన తర్వాత ప్రాజెక్ట్ వర్కౌట్ కాదన్న ఉద్దేశంతో మేకర్స్ ఈ నిర్ణయం తీసుకున్నారన్నారు బిజయ్. పార్ట్ 3 అప్డేట్ వైరల్ కావడంతో బాహుబలి అభిమానులు ఫీల్ అవుతున్నారు. ఈ ప్రాజెక్ట్ కూడా జక్కన్న డైరెక్ట్ చేసి ఉంటే మరో విజువల్ వండర్ ఆడియన్స్ ముందుకు వచ్చి ఉండేదంటున్నారు టాలీవుడ్ ఆడియన్స్.